ఎవడి మాయలు మన మీద కూడా చెల్లవు. తెలుసుకుంటే చాలు. రామరక్ష అంటే అంత గొప్పదండి ఇక్కడ. అది రామరక్షా స్వరూపం ఇక్కడ తెలుస్తున్నది. మొత్తాన్ని పోల్చుకున్నాడు కానీ ఏమి ఎరగనట్టున్నాడు. ఎందుకంటే ప్రతాపం కూడా మరొక ప్రతాపవంతుడి మీద చూపించాలి కానీ అబలల మీద చూపిస్తాడు ఆయన, ఔచిత్యం తెలిసినవాడు. మొత్తానికి ఆమె వచ్చి రాముణ్ణి చూసి ఎంత అందగాడో, పైగా ఈ గమనింపు ఇవాళే కాదు, చాలా ఆయన పంచవటికి వచ్చిన దగ్గర నుంచి పరిశీలిస్తుంది. ఆయన మీద ఇంకా ఆశ ఆపుకోలేక దగ్గరికి వచ్చి చెప్తోంది ఇక్కడ, నేను సామాన్యురాలిని కాదు సుమా, మా అన్నగారి పేరు చాలా ప్రసిద్ధి, ఆయన పేరు రావణాసురుడు, ఎక్కువ నిద్రపోతుంటాడని చెప్పారే కుంభకర్ణుడు, వాడు మరొకన్నా. అలాగే మాకు అన్నవరసలయ్యే ఖర దూషణులు అనేటువంటి భయంకరమైన రాక్షసులు పద్నాలుగు వేల రాక్షస సైన్యంతో ఇక్కడికి ఈ దండకారణ్య దగ్గరే జనస్థానం అనే ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి నువ్వు వచ్చిన దగ్గర నుంచి నిన్ను చూస్తూ చూస్తూ నీపై ఉన్న మరుల్ని నేను ఆపుకోలేకపోయాను. అలాగే విభీషణుడు ఒక ఆయన ఉన్నాడు, పాపం ధర్మాత్ముడు. చూడండి ఇక్కడ ధర్మాత్ములు మంచివాళ్ళు, వీళ్ళని పాపం మంచివాళ్ళు పాపం ధర్మాత్ములు అంటూ ఉంటారు. ఎవరు? రాక్షసులు. కనుక పాపం ధర్మాత్ముడైన. పైగా మా అన్నలందరూ వీరులు, నేనేం తక్కువ దాన్ని కాదు సుమా. అహం ప్రభావ సంపన్న స్వచ్ఛంద బలగామిని, నేను మహాప్రభావం కలదానిని, స్వతంత్రంగా నా బలంతో ఏదైనా చేయగలని దాన్ని, ఎక్కడికైనా వెళ్ళగలను. పైగా కామరూపిణి, ఎలాంటి ఇష్టమైన రూపాన్నైనా నేను ధరించగలను. అసలు రూపం ఏమిటని అడక్కు, కామరూపాలు మాత్రం చాలా ధరించగలను నేను. అయితే నేను నిన్ను భర్తగా వరించాను. నిజానికి వీడికి భర్త లేక కాదండి. ఎందుకు నేను ఇక్కడ వివరంగా చెప్పబోతూ ఉన్నామంటే, ఈ మధ్యకాలంలో యువతరానికి Ramayanam అస్సలు తెలియదు. ఈ మధ్య ఒక బాధాకరమైన అంశం నాకు ఎదురైంది. రావణుడు చేసింది మంచి పనే, ఎందుకంటే తన చెల్లెల్ని అవమానించాడు గనక ఆయన సీతమ్మను ఎత్తుకుపోయాడు. ఇలా అన్నవాళ్లని ఎంత కఠినంగా శిక్షించాలో మీరు ఆలోచించండి. ఇక్కడ ఈ చెల్లెలేమో ఉత్తమురాల, పరమ కాముకురాలు, పైగా పరపురుష వ్యామోహంతో వచ్చిన దుర్మార్గురాలు. అలా వచ్చిన ఆమెను రాముడు శిక్షించి పంపించాడు కానీ చంపలేదు, పెట్టలేదు. వాడు దుర్మార్గుడు వచ్చి ఒక పతివ్రత స్త్రీని ఎత్తుకుపోతే రావణుని సమర్థించే వారంత పాపాత్ములు మరొకరు ఉండరండి. అంత మహా రావణుడు ఎంత పాపం చేశాడు, ఎన్ని తపస్సులు ఉండొచ్చు, ఎన్ని పుణ్యాలు ఉండొచ్చు. పరస్త్రీ వ్యామోహంతో ఒక మహాపతివ్రతని ఎత్తుకుపోవడం అనే పని చేసిన రావణుణ్ణి సమర్థించే వారిని ఏ స్త్రీ క్షమించకూడదు. స్త్రీని అవమానించేవాడు ఎలా గొప్పవాడు అవుతాడు చెప్పండి. ఇక్కడ రామచంద్రమూర్తి తాటకనే చంపడానికి వెనుకాడితే, లేదయ్యా సనాతన ధర్మం ప్రకారంగా ఈవిడ మామూలు స్త్రీ అయితే నువ్వు విడిచిపెట్టచ్చు, భయంకరమైన రాక్షసుని చెప్తే శిక్షించాడే తప్ప. ఒక్కొక్కటి అర్థం చేసుకోవాలి. కనుక మహోన్నతమైన పాత్రల్ని మనం నిందిస్తే మనం చేసుకున్న పుణ్యాలు నాశనమైపోతాయి. ఇది తెలుసుకోండి. మీ పిల్లలు మిమ్మల్ని ప్రశ్నిస్తే తెలియకపోతే తెలుసుకుని చెప్పండి, కానీ అవునుగా అమోసు అనకండి. ఇక్కడ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మా రాముడు ఎప్పుడూ తప్పు చెయ్యడు. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు.
ఎందుకు? రాముడు గనక. మరి ఫలానా చోట చేసాడే అంటే నీకు సరిగ్గా అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందాం, రాముడు తప్పు చేయడు, ఎందుకు అలా చేసాడో అసలున్నదేమిటో మనం తెలుసుకుందాం. ఇది మనం తెలిసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పిట్ట కథలు, మామూలు కథలు, ప్రతివాడి బుద్ధికి పుట్టిన పనికిమాలిన కథలు మనకి లోకంలో వ్యాపించిపోయాయి. అసలైన రామకథ చెప్పడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే రామాయణాలు సంస్కృతంలోనే కొన్ని వందలు ఉన్నాయి, కానీ వాళ్ళందరూ కూడా దేన్ని ప్రమాణంగా భావించారు? వాల్మీకి రామాయణాన్ని. అందరూ దాన్ని ప్రమాణంగా భావించారు కనుక అది మనం స్వీకరిస్తున్నాం ఇక్కడ. అందుకే జాగ్రత్తగా పరిశీలించాలి. ఇక్కడ ముందు శూర్పణఖను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ శూర్పణఖ ఎంత దుర్మార్గురాలో దీన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ లోక కంటకురాలు, నరమాంస భక్షకురాలు, ఇది ఒక్కటి ఆలోచించండి. ఆమెను చెల్లి అని మమకారంతో తీశారంటే అన్నంత దుర్మార్గుడు ఆలోచించండి ఇక్కడ. అందుకు ఎవరికి వారు నోటుకొచ్చినట్టు మన గ్రంథాల గురించి మాట్లాడుతుంటే మనం సహిస్తూ ఉన్నాం. ఇతరుల గ్రంథాల గురించి మాట్లాడితే వాళ్ళు సహించరు. మనం మన ధర్మాన్ని, మన గ్రంథాన్ని గౌరవించాలి. ఇదంతా కూడా కేవలం రాక్షస ప్రవృత్తి మానవుల్లో పెరిగిపోతోంది అని బాధతో చెప్తున్న అంశమే ఇది. నిన్ను నేను భర్తగా స్వీకరిస్తాను, నన్ను నువ్వు స్వీకరించు, ఇది చెప్తోంది. అనేనతే సహభ్రాత్ర భక్షయిష్యామి మానుషీం. చూడండి ఎంత మొదట్లోనే ఎంత చక్కటి మాట చెప్పిందో. నీకు నాకు మధ్య అడ్డుగా ఉన్న వాళ్ళు ఇద్దరున్నారు ఇక్కడ. ఒకరు ఈ ఎవరితో స్త్రీ ఇక్కడుంది నీ పక్కన కూర్చుని, సీత అని విన్నా నీ పేరు, అలాగే నీ తమ్ముడు లక్ష్మణుడు ఉన్నాడు. వీళ్ళిద్దరిని చెప్పు, ఇప్పటికిప్పుడు వాళ్ళిద్దరిని మింగేస్తాను నేను, ఎందుకంటే మనుషుల్ని తినడం నాకు అలవాటే. అంటే క్యానిబల్ ఆవిడ, నరమాంస భక్షక, తెలుసుకోండి ఇక్కడ. అలా నరమాంస భక్షకులను కూడా సమర్థించేవాడు తయారే అంటే వీళ్ళు ఏ భక్షకులు అర్థం చేసుకోండి ఇక్కడ. అటువంటి నరమాంస భక్షకురాలు ముందే చెప్తోంది, అనేనతే సహ భ్రాత్ర భక్షయిష్యామి మానుషీం. నాకు నరమాంసం చూస్తే చాలా నోరూరుతుంది, కానీ వీళ్ళిద్దరిని మింగేస్తాను నేను, నువ్వు అనుమతిస్తే. పైగా నా పేరేమనుకున్నావు? శూర్పణఖ చెప్పింది ఇక్కడ. శూర్పణఖ, నఖము అంటే గోరు, శూర్ప అంటే చేట. పేరుకు తగ్గట్టే చేటంత గోరుంది ఒక్కొక్కటి కూడా. గోళ్లే చేటంత ఉంటే రూపం ఎంత ఉంటుందో ఊహించుకోవచ్చు ఇక్కడ. అంత వికృత రూపమైనటువంటి ఈమె అలా మాట్లాడింది ఎప్పుడు అప్పుడు రామచంద్రమూర్తి ఏదో పరిహాసం చేసి పంపించేద్దాం అనుకున్నాడు. పరిహాస ప్రియత్వంతో నువ్వు పత్ని సమేతుడే నా దగ్గరకు వచ్చి ఏవేవో మాట్లాడుతున్నావు, ఏ పత్ని లేకుండా అక్కడ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడన్నాడు. అక్కడ లక్ష్మణ స్వామి వద్దకు వెళ్ళింది. ఆయన అన్నాడు, నేనే ఒక దాసుణ్ణి, నువ్వు నా దగ్గరకు వస్తే ఇద్దరం కలిసి దాస్యం చేయాలి, ఏమిటి నువ్వు చేస్తున్న పని అన్నాడు. అనగానే మళ్ళీ ఇక్కడికి వచ్చింది. వచ్చి నన్ను ఆడుతున్నారో ఇటు అటు పంపిస్తూ, కనుక నేను ఇంకా ఆలోచించకుండా నీకు మహా అయితే పత్నితో ఉన్నావు గనక అభ్యంతరం చెప్తున్నావు గనక ఆ పత్నిని తినేస్తాను. అద్యే మాం భక్షయిష్యామి పశ్యతస్తవ మానుషీం త్వయా సఖ చరిష్యామి నిస్సపత్నా యథాసుఖం. ముందు ఈవిని తినేశాననుకో కడుపు నిండిపోయి రుచిగా ఉంటుంది, ఇంకా నాకు సవతి పోరుండదు, నీతో కలిసి హాయిగా తిరగవచ్చు అన్నది.
అని చెప్తూ ఎలా పడుతోందంటే సీతమ్మ మీదకి అభ్యధావత్ సుసంకృద్ధ మహోల్కా రోహిణీమివ, రోహిణీ నక్షత్రం మీదకు ఒక మహా ఉల్క వెళుతున్నట్టుగా సీతమ్మ మీదకు ఆమె దూకుతూ మింగేస్తానని భయంకరంగా వెళుతూ ఉంటే, భయంకర రూపంతో వెళుతూ ఉంటే మృత్యుపాస ప్రతిమాం, ఆవిడ యొక్క క్రోధము దుర్మార్గ లక్షణము ఎలా ఉన్నదంటే మింగేసేటట్టే వచ్చింది ఆవిడ, సామాన్యం కాదు. వెంటనే రాముడు అప్పుడు కోపాన్ని చూపించి, లక్ష్మణ, క్రూరులైనటువంటి వారు, అధర్మపరులైన వారు, వారి పట్ల కరుణరసము ప్రదర్శించకూడదు, హాస్యరసము ప్రదర్శించకూడదు. ఏదో కాస్త పరిహాసం చేసి ఏదో తెలివిగా పంపించేద్దాం అనుకున్నాం, ఈమె పరిహాసానికి పాత్రురాలు కాదు, కరుణకి పాత్రురాలు కాదు. మన క్షత్రియోచితంగా ఈవిడ నరమాంస భక్షకి, పై ఈవిడ ముందే చెప్పుకుంది ఇక్కడ మృగాలని ఋషుల్ని తినడం ఒక అలవాటు నాకు అని, మంచి అలవాటు. ఇలాంటి అలవాటు ఉన్నామని మనం నిజానికి చంపాలి, కానీ ప్రస్తుతం మనం ఆ పని చేయకుండా తగిన విధంగా ఉచితంగా శిక్షించు అన్నాడు. అంటే స్త్రీ గాని ఇలాంటి మహాక్రూరం చేస్తే శిక్షించే విధానం ఒకటి ఉంది రాజనీతి శాస్త్రంలో. దాని ప్రకారమే లక్ష్మణస్వామి వెంటనే చేసిన పని ఏమిటంటే ఆమెకు ముక్కు చెవులు కోసివేశాడు. కోసివేసిగానే వెంటనే లబలబలాడుతూ ఆర్తనాదం చేస్తూ జనస్థానం వైపు పరిగెత్తుకు వెళ్ళింది ఆవిడ.